హరహర గురుదేవ్, రక్ష రక్ష మహాదేవ్. మానవ జన్మ ఎత్తితే సరిపోదు, జన్మకు కారణాన్ని శోధించాలి. శోధిస్తే సరిపోదు, సాధించి తీరాలి. శోధించి సాధించడమే కాకుండా ఆ యొక్క ఆనందాన్ని అందరికీ పంచడంలోనే జన్మ సార్థకత ఉంటుంది. దీనికి ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తున్నారు మన ఆశ్రమ భక్తులు, శిష్యులు, పోషకులు అయిన అర్ధవరం గ్రామ వాస్తవ్యులు పెన్మెత్స ఆదినారాయణరాజు మరియు శ్రీమతి నాగవల్లి దంపతులు. మానవ జన్మలో 10 జన్మల పుణ్యం ఉంటేనే అన్నదానం చేయగలుగుతారు. 100 జన్మల పుణ్యం ఉంటేనే విద్యాదానం చేయగలుగుతారు. 1000 జన్మల పుణ్యం ఉంటేనే మాత్రం ఒక వృక్షాన్ని, మొక్కని నాటగలుగుతారు, దానం చేయగలుగుతారు. అలాంటిది ఆదినారాయణరాజు గారు స్వీయ కీర్తి ప్రతిష్టలను ఆశించకుండా మన ఆశ్రమం పేరున, గురువుగారి పేరున అనేక పుణ్యక్షేత్రాలలో, వాడపల్లి వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో కానీ, విజయవాడ ఇస్కాన్ మందిరం వద్ద కానీ అనేకమైన ప్రాంతాలలో ఇప్పటి వరకు 83,000 వృక్షాలను, మొక్కలను పంచడం జరిగింది. అవి సామాన్య వృక్షములా మొక్కలా అంటే దైవీ వృక్షములు, అనగా ఉసిరి, తులసి మరియు బిల్వ వృక్షములు. ఈ యొక్క కార్తీక మాసము విశ్వావసునామ సంవత్సర కార్తీక శుద్ధ పంచమి సోమవారము వారి జీవితములో సువర్ణాక్షరములతో లిఖించగలిగినటువంటి ఒక పర్వదినముగా చెప్పవచ్చు. ఎందుకంటే 21,000 వృక్షములను శ్రీశైల మహాక్షేత్రంలో ఉచితంగా వితరణ చేయడం జరిగింది. శ్రీశైల క్షేత్రంలో ఏ ఒక్క పుణ్యకార్యము చేసినా అది అనంత పుణ్యాన్ని ఇస్తుంది అని శాస్త్రం చెబుతున్నది. అనంత ఫలదం దానం శ్రీశైలస్థే మహేశ్వరే భక్త్యా. శ్రీశైల క్షేత్రంలో చేసే దానము అనంతమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. దానిలో మళ్ళా వృక్షదానము, అందులోనూ బిల్వవృక్షదానం. నవిద్యతే దానం బిల్వదానేన తుల్యకం. ముల్లోకములలోనూ బిల్వ వృక్షదానమునకు మించినటువంటి దానము మరొకటి లేదు అని మత్స్యపురాణం చెప్పుచున్నది. అనంత పుణ్యఫలమును ఇచ్చే శ్రీశైల క్షేత్రములో అక్క మహాదేవి, హేమారెడ్డి మల్లమ్మ, దత్తాత్రేయ స్వామి వంటి ఎందరో సత్పురుషులు, మహాత్ములు, ఋషులు, మునులు తపస్సు చేసి శివశరణులుగా శ్రీశైల క్షేత్రంలో శివైక్య సిద్ధిని పొంది ఉన్నారు. అట్టి భువి కైలాసముగా కొనియాడబడుతున్న శ్రీశైల క్షేత్రంలో కార్తీక మొదటి సోమవారం రోజున 1,08,000 మొక్కలను పంచినటువంటి మహద్భాగ్యవంతులు ఈ ఆదినారాయణరాజు దంపతులు. ఒక వృక్షం ఇంట్లో ఉంటే అది 10 మంది పిల్లలతో సమానం అని చెప్తుంది శాస్త్రం. దశపుత్ర సమో వృక్ష అని అన్నారు. వృక్షో రక్షతి రక్షితః. ఒక వృక్షాన్ని మనం రక్షించినట్లయితే ఆ వృక్షం మనల్ని రక్షిస్తుంది. వృక్ష రక్షణ విశ్వరక్షణగా చెప్పబడుతుంది. సమస్త మానవాళికి మూలము ప్రాణమే. ఆ ప్రాణానికి మూలం వృక్షములు. ఈ వృక్షములను రక్షించినట్లయితే దేవతా ప్రసన్నం కలుగుతుంది.
ఔదంబర వృక్షాన్ని ప్రతిష్ఠిస్తే దత్తాత్రేయుడిని ప్రతిష్ఠించిన ఫలితం వస్తుంది. బిల్వ వృక్షాన్ని ప్రతిష్ఠిస్తే శివలింగాన్ని ప్రతిష్ఠించిన పుణ్యం వస్తుంది. ఇలా దేవతా వృక్షాలను ప్రతిష్ఠించడం వల్ల దేవతా ప్రతిష్ఠ చేసినంతటి పుణ్య ఫలితం మనకు సిద్ధిస్తుంది. వృక్షము మీద అనేకమైన పక్షులు గూడు కట్టుకొని నివసిస్తూ ఉంటాయి. ఒక వృక్షాన్ని నాటినట్లయితే వందలాది ఇల్లు కట్టించిన పుణ్యం కూడా మీకు సిద్ధిస్తుంది. వృక్షముల నీడలో అనేకమైనటువంటి జీవులు సేద తీరుతూ ఉంటాయి. ఇలా ఒకటి కాదు, అనేకమైనటువంటి పుణ్యకార్యములు చేసినటువంటి సత్ఫలితము కేవలం ఒక వృక్షాన్ని నాటడం ద్వారా మనం పొందగలుగుతాం. కాబట్టి అందరూ వృక్షాలను రక్షించండి. దీనికి ఆదర్శంగా నిలిచిన సాయి సహస్ర హోమ్స్ అధినేత శ్రీ పెన్మెత్స ఆదినారాయణరాజు గారు దంపతులకు, వారి కుటుంబానంతటికీ అనంతమైనటువంటి పుణ్యఫలము జన్మజన్మలు తరగకుండా అనుగ్రహించుగాక అని శంకర స్మరణ పూర్వక శుభాశీస్సులు, గురు ఆశీస్సులు తెలియజేస్తూ హరహర మహాదేవ్, రక్ష రక్ష గురుదేవ్.
ఇప్పుడు మీరు ఉన్నది వచ్చింది భూమి మీద కైలాసానికి వచ్చాము మనం. ఈ శ్రీపర్వతం అంతా కూడా కైలాసం. ఈ కైలాసంలో మనం ఏ పని చేసినా, చిన్న పని ఒక పని చేస్తే ఆ ఒకటి 1000 అవుతుంది. ఇక్కడ మాత్రమే, ఈ భూమి మీద ఉన్న ఈ కైలాసంలో ఏ పని, మంచి ఆలోచన, మంచి పని, మంచి దానం ఏది చేసినా సరే ఒకటి 1000 అవుతుంది.
మంచి పని.
మళ్ళీ ఇదే బయటికి వెళ్ళి మనం చేస్తే ఒకటి ఒకటి అవుతుంది. అలాగే ఇక్కడ ఏదైనా పొరపాటు జరిగితే, తప్పు చేస్తే అది కూడా ఒకటి 1000 అవుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నంత వరకు అలర్ట్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, మంచి ఆలోచనలు చేయాలి, మంచి ఆలోచన చేయాలి, మంచి పనులు చేయాలి.
మైండ్ ఎప్పుడు పాజిటివ్గా ఉండాలమ్మా.
అది కనుక చేస్తే అందులో ఈ చిన్నాన్న లాంటి వాళ్ళకి ఎన్నో జన్మల పుణ్యఫలంగా ఈ ఆలోచన.
ఎవరైనా నెగిటివ్ చెప్పినా మనం వినకూడదు.
వృక్షాలు, మొక్కలు అంటే నాన్న, మొక్కలు అంటే ప్రకృతి, ప్రకృతి అంటే పరాశక్తి, అమ్మవారి స్వరూపం. ప్రకృతి భగవంతుడు. మనం ఈ వృక్షాలు అనేవి, మొక్కలు అనేవి ఇవన్నీ కూడా ప్రకృతి, మనం ఉండేది వాటి మధ్య. ఇటువంటి కార్తీక మాసంలో ఒక మొక్క కానీ ఒక చెట్టు కానీ ఒక ఇది కానీ దానం చేస్తే అది ప్రకృతికి మనం ఇచ్చేసే మంచి కార్యం అన్నమాట. ఆ విధంగా ఇప్పుడు మీ వాళ్ళు చేస్తున్న ఈ పనులన్నీ కూడా శాశ్వతమైనవి, భగవంతుడికి సంబంధించింది, గొప్ప పుణ్యకార్యం. ఆ విధంగా మీ చిన్నాయన అదృష్టవంతుడు. వీళ్ళకి ఈ పుణ్యఫలం పుడితే మళ్ళీ జన్మజన్మలకు ఉపయోగిస్తుంది, లేదా భగవంతుడిలో ఐక్యమవుతారు.
వాళ్ళు చేసే దానికాదు. అమ్మవారిలో అంటే ప్రకృతి అంటేనే అమ్మవారు. ఆయన చేసే పనుల వల్ల ఆయన తప్పకుండా మంచి మార్గంలో భగవంతుల్లో చేరుకోవడం కానీ మంచి జన్మలు, ఈ పుణ్యం సామాన్యమైనది కాదు, కొన్ని వందల జన్మలకు సరిపోయే పుణ్యఫలం అది. ఆ విధంగా ఆయన అదృష్టవంతుడు. ఆయన నిజంగానే శాశ్వతమైన ఆనందాన్ని పొందుతాడు. అది క్షేత్ర మహత్యం తెలుసుకోవాలి, క్షేత్రంలో ఏ పనులు చేయాలో అవే చేయాలి. ఆ విధంగా ఆయన అందరికీ సహాయం చేయాలి.